నీతో నేను నాతో ఆమె పార్ట్ లెవెన్. భువికి తను అంటే ఎంత ప్రాణమో బామ్మతో వాదులాటలో తెలుస్తుంది. దేవ్ మనసులో దొంగ మొహంది, చూస్తే పారిపోతుంది, గుండెల నిండా పెట్టి పూజిస్తుంది, ఇది ఎక్కడి ప్రేమ? నిజమే, దీని పిచ్చి ప్రేమతో నాకు పిచ్చెక్కించేలానే ఉంది అని ఊహలలో విహరిస్తున్నాడు మన సిక్కు దేవ్. బామ్మ భువితోటి, అయితే నాతో ఉండి నాకు సేవలు చేస్తావు అన్నది. భువికి తనకిప్పుడు ఏ దారి లేదు, ముసలమ్మ ఒకతే ఉంటుంది, తనకు కూడా చేతి నిండా డబ్బు లేదు, చూద్దాం కొన్ని రోజులు షెల్టర్ అని అనుకొని మీకు సేవలు చేస్తాను, కానీ నా దగ్గర అయితే డబ్బు లేదు, ముందే చెప్తున్నా, మరి నా తిండి అని భువి అడిగితే బామ్మ మనసులో పిచ్చి మొద్దు, నీ గురించి ఇంతమంది ఆలోచిస్తుంటే నీకు పిరికెడన్నం కోసం ఆలోచించుకుంటున్నావని పిడుగా అనుకుని, పిల్ల గడుసుదే కానీ దీని దగ్గర మంచితనం బాగా ఉంది, అందుకే నా మనవడు పిచ్చోడయ్యాడు, రావే నా మనవరాల, ఇంటి దగ్గర చెప్తా నీ సంగతి, నా మనవడిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తావు అని మనసులో ముద్దుగా మురుసుకుంది. అన్నం పెడతా, నువ్వు నాకు తోడుగా ఉంటానంటే నీకు పురుడు కూడా పోస్తా అని అన్నది. భువిజ, మంచంలో నుంచి లేవలేని దానివి నువ్వు నాకు పురుడు పోస్తావా, ఆగవమ్మ ఆగు అన్నది. జానకమ్మ, ఒసై పురుడు పోస్తా అంటే నేను పోయటం కాదే, నా దగ్గర ఉన్న పని పని మనుషులతోటి అంటుంటే భువి, నీ దగ్గర పని మనుషులుంటే మరి నన్నెందుకు రమ్మంటున్నావు, అంత బలిసిన దానివైతే నా దగ్గర డబ్బులు ఎందుకు కాజేశావు అని గడుసుగా అన్నది. దేవి వాళ్ళ నానమ్మని బలిసిన దానివి అనగానే కోపం వచ్చి పళ్ళు కొరికాడు. తనకు తాను తమాయించుకొని వారి వాదన వింటున్నాడు. అల్లరిగా మాట్లాడుతున్న భువిని చూస్తున్నాడు. జానకమ్మ, నా నడుము నువ్వు విరగ్గొడతావు, ఎవరితో నేనెందుకు పని చేయించుకుంటా, నా నడుము విరగ్గొట్టింది నువ్వు, నువ్వే చెయ్యాలి, అవసరమైతే నీకు పని మనిషిని పెట్టి పని చేపిస్తా, నువ్వు నాతో మూసుకొని రా అన్నది. భువిజ మనసులో ముసల్దానికి బాగా పొగరున్నది, ఏమోలే పెద్ద మనిషి నా వల్ల నడుము విరిగింది అంటుంది, చేద్దాం అనుకుంటే నాకే పని మనిషిని పెట్టి చేపిస్తాదట, నేనేమో ఈవిడికి చెయ్యాలట, నాకు ఇప్పుడున్న పరిస్థితులు తలదాచుకోవటానికి స్థలం కావాలి కదా అని తనకు తానే అనుకుని బామ్మతోటి, సరే బామ్మగారు వస్తా నీతోటి, కానీ పదే పదే నా మొగుడు గురించి అడగొద్దు మరి, ముందే చెప్తున్నా అన్నది. బామ్మ, ఓ నీ మొగుడు నీ మొగుడు, తాళి లేదు కాళ్లకు మెట్టెలు లేవు, నా మొగుడు నా మొగుడు అని బిల్డప్ ఇవ్వమాక అన్నది. భువి కోపంతో చేతికి వాళ్ళ నానమ్మ గుర్తుగా ఉన్న ఉంగరం చూపించి, మాది క్రిస్టియన్ పెళ్ళిలే, అవన్నీ ఏమీ లేవు మాకు అన్నది. బామ్మ, ఏమన్నా తక్కువ, చేతికి గాజులేసావు, ముఖానికి బొట్టు పెట్టావు, క్రిస్టియన్ అంటావేంటి అన్నది. భువి, ఇదిగో బామ్మ ఇవన్నీ అడగొద్దు అన్న, మా ఆయన క్రిస్టియన్ నేను కాదులే అన్నది. బామ్మ, అఘోరించావులే, ఏదో ఒకటి ఏడు, నీ మొగుడిని నేనేమీ అననులే.
అని ఎప్పుడు పంపిస్తారో అడుగు, ఆ సిక్కుబాబు ఉన్నప్పుడే మన ఊళ్ళో దింపుతాడు అని అన్నది. సిక్కుదేవ్ వీరిద్దరి మధ్య సంభాషణ విని ముసిముసిగా నవ్వుకుంటూ డిశ్చార్జ్ రాపించటానికి వెళ్ళాడు. వెళ్ళిన సిక్కు కాసేపు కాసేపు అవనితో ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పి నేను ఊరు వెళ్తున్నాను అని ఫోన్ పెట్టేశాడు. బామ్మకి జరిగింది ఏదీ లేదు, భువి కోసం ఆడిన నాటకం. వెంటనే సిక్కుదేవు వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని వచ్చి మీది ఏ ఊరో చెప్తే బామ్మ తీసుకువెళ్ళి దింపుతా అని మర్యాదగా అన్నాడు. బామ్మ భువితోటి, ఒసేయ్ నీకు ఈ ఊళ్ళో ఏమైనా సామాన్లుంటే కారులో పోతున్నాంగా, అందులో వేసుకుని వస్తావా? మళ్ళీ ఊరు రావుగా, నీ మగుడు వచ్చి నిన్ను ఏలుకున్నప్పుడు పంపిస్తాలే, తెచ్చుకొని సామాన్లు ఏమున్నాయో అన్నది. భువి కూడా ముసలమ్మ సొంతంలా వాళ్ళ నానమ్మలా మాట్లాడుతుంది అని హాస్టల్లో కొన్ని ఉన్నాయి అని చెప్పింది. బామ్మ, ఓ సిక్కు బాబు, నేను నడవలేను, నన్ను ఎత్తుకొని కారులో దింపు, హాస్టల్లో కొన్ని సామాన్లు ఉన్నాయంట, తీసుకొని ఫలానా ఊరు తీసుకుపోయి మమ్మల్ని దింపు అని చెప్పింది. సిక్కుదేవు ముసిముసిగా నవ్వుకుంటూ బామ్మనెత్తుకొని కారులో కూర్చోబెట్టాడు. అక్కడ అన్ని సామాన్లు తీసుకొని కారు వెనక భాగంలో పెట్టి బామ్మ పక్కన కూర్చుంది. అలా హాస్టల్కి వెళ్ళి ఇంకా కొన్ని ఉన్న సామాన్లు తీసుకొని అలా బామ్మ వెంట తప్పక ప్రయాణం అయింది భువి. బామ్మ, ఓ సిక్కుబాబు, నాకు ఆకలి అవుతుంది, ఈ పిల్ల కూడా కడుపుతో ఉంది, ఏమన్నా తిందో లేదో, ఏదైనా మంచి హోటల్ ఉంటే ఆపు అన్నది. భువికి అప్పుడు గుర్తొచ్చింది ఆకలి. తను టెన్షన్ వల్ల అన్నము తినాలి అన్న ఆలోచన మరిచింది. బామ్మ భువితో, ఒసై మనవరాలా, నీకేమి కావాలో అన్నీ తిను, మనం ఇంటికి పోయేవరకు లేట్ అవుతుంది అని ముద్దుగా చెప్పింది. భువికి తాను తిను అనేవారు నా అనేవారు లేక కంటి నిండా నీళ్లు ఆగకుండా వచ్చి బామ్మని వాటేసుకుని ఏడ్చేసింది. బామ్మ కూడా కళ్ళనీరు పెట్టుకుని, పిచ్చిదాన, అన్నం తినమంటే ఎవరైనా ఏడుస్తారా? నాకెవరూ లేరు, అలా అని రోజు ఏడుస్తూ కూర్చుంటున్నానా అన్నది. దేవు కార్ డ్రైవ్ చేస్తూ భువి ఏడవగానే కార్ ఆపాలి అన్నంత మనసు మెలిపెట్టింది. కానీ ఇప్పుడు తను బయటపడితే కలవదు అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. భువి, నీకెవరు లేకపోవటమేంది అని అప్పుడు అడిగింది. బామ్మ, ఉన్నాడు చెట్టంత మనవడు, కానీ దుబాయిలో ఉంటున్నాడు, వాడు కూడా నీ మొగుడులాగా అన్నది. భువి, మరి ఇక్కడ నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటున్నావు అన్నది. నోరు మంచిదైతే ఊరు మంచిది అని ఏదో ఉన్న ఊళ్ళో కాలం వెళ్ళదీస్తున్నా అంటే భువి మనసులో ఇందాక కింద పడ్డు అప్పుడు గోల గోల చేసిన బామ్మ గుర్తొచ్చి నోరు మంచిదా నీదా అనుకుంది మనసులో. అలా వారి ప్రయాణం మంచి హోటల్ దగ్గర ఆగింది. బామ్మ అడిగి మరీ కడుపుతో ఉన్న పిల్ల ఇష్టంగా ఏది కావాలో బుజ్జగించి లాలించినట్టు అడిగి మరీ పెట్టించింది. భువి వాళ్ళ నానమ్మని ప్రతి క్షణం బామ్మలో గుర్తు చేసుకొని మనిషి మంచిదే కానీ గయ్యాడి శకలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంది. బామ్మ, నేను వాష్రూమ్కి పోయి వస్తా అంటే దేవ్ మెల్లిగా బామ్మని ఎత్తుకుని వాష్రూమ్ దగ్గర దింపాడు. భువి కూడా వాష్రూంలోకి వెళ్ళి అప్పుడు చూసుకుంది తన ముఖాన్ని అద్దంలో. అలా చూసుకుంటూ ఉంటే బామ్మ సిక్కుదేవ్ మాట్లాడేది వింటుంది. ఇద్దరు బయట ఉండి దేవ్ భువిని చూస్తూనే ఉన్నాడు కావాలని. ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకుంటాదేమో అడగరాదు బామ్మ, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు. బామ్మ ఇప్పుడు కడుపుతో ఉంది కదా అయ్యా, ఆ బిడ్డను కన్నాక అడిగి చూస్తాలే అని అన్నది. భువి కోపంగా బయటికి వచ్చి, ఇదిగో బామ్మ, నాకు పెళ్లి గిల్లి అంటే మాత్రం నేను నీతోటి రాను. నాకు నా కడుపులో ఉన్నవాడు వాడి బాబు నా మనసులో ఈ జీవితానికి చెరగదు. ఇంకోసారి పెళ్ళి అని నువ్వు అన్నావు అనుకో ఊరుకోను. సిక్కుదేవి కేసి చూస్తూ వేలు చూపిస్తూ, నువ్వు అందరి ఆడపిల్లలను ఇలానే చూస్తావా? కొంచెమైనా మేనర్స్ అనేది ఉందా నీకు? ఎప్పటి నుంచి నన్ను అలా చూస్తున్నావు? పరాయి ఆడపిల్లని అలా చూడటం కరెక్ట్ కాదు. ఇంకొకసారి నా కేసు చూస్తే గుడ్లు పీకి చేతిలో పెడతా అంటుంటే సిక్కుదేవ్, నీకు కడుపు చేసినోడు ఎలాగూ నీ జీవితంలోకి రాడని నీ మాటల్లో అర్థమైంది. అందుకనే పిల్లవు కత్తిలా ఉన్నావు, చేసుకుందామని ఆశ పుట్టింది అడిగాను, అది కూడా తప్పే అన్నాడు. భువి, చిచి మనిషివి నువ్వు, నేను చెప్పానా నన్ను మోసం చేసి పోయాడని? ఇంకొకసారి ఎవరైనా మా ఆయన గురించి అంటే మాత్రం పీక కోసి చేతిలో పెడతా అని భువి కోపంతో ఊగిపోతుంటే దేవ్ ముసిముసిగా నవ్వుతూ బామ్మని ఎత్తుకొని తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. బామ్మ, రావే, వీడితో మనకెందుకు, దింపాక వెళ్ళిపోతాడు, కానీ నీ మొగుడు గురించి ఒక్క మాట కూడా అడగను రా అంటూ లాలనగా అంటే వెళ్ళి బామ్మ పక్కన కూర్చుంది. ఒక నాలుగు గంటల ప్రయాణం తర్వాత ఒక ఊరు చేరుకున్నారు. బామ్మ రూటు చెప్పకుండానే ఇల్లు చెప్పకుండానే ఆ ఇంటి ముందు కారు ఆగితే బామ్మ ఇదే మా ఇల్లు అన్నది. భువిజ వెంటనే, ఇది మీ ఇల్లు అని డ్రైవర్ గారికి ఎలా తెలుసు, ఏమి చెప్పకుండానే కారు ఇంటి ముందు ఎలా ఆగింది అని డౌట్ వెళ్ళబెట్టింది. బామ్మ సిక్కుదేవు బాబు వాళ్ళు చేసిన పొరపాటును ఎలా కప్పిపుచ్చుకోవాలో అర్థం కాలేదు. దేవ్, మేడం మీరు హాస్టల్లో సామాను తెచ్చేటప్పుడు బామ్మగారు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు, బామ్మగారి చుట్టాల అబ్బాయట, అబ్బాయికి మెసేజ్ చేస్తే రూట్ మ్యాప్ పెట్టాడు అని సెల్లులో గబగబా బాబాయి కొడుకు అయిన శ్రీరామ్ సెల్ నెంబర్కి రూట్ మ్యాప్ పంపించాడు. భుజ ఓహో అని దిగింది. దేవు దొంగ మొహం, అన్నీ ఇట్టే కనిపెట్టేస్తుంది, నా చేతిలో చిక్కిన రోజు చెప్తా దీని సంగతి అని దేవు కూడా దిగి ఇంట్లోకి వస్తుంటే భువిజ, మీరేంటి వస్తున్నారు, వెళ్ళిపోరా అన్నది. బామ్మ, ఈ రాత్రి ఎటు వెళ్తాడు, రేపు వెళ్తాడు, నేను చెప్పా ఉండమని. భువిజ బామ్మతో, తెలియని వారిని ఇంట్లో ఉంచుకుంటే మనకే తిప్పలు, ఎవరో తెలియదు, ఇంట్లో తెలియని మగవారిని ఎవరైనా పెట్టుకుంటారా అని అన్నది. బామ్మ, వాణ్ణి రా ఒక్క రాత్రి ఇంట్లో పెట్టుకుంటే ఏమీ కాదు, నేను ముసల్దాన్నే, నువ్వు కడుపుతోటే ఉన్నావు, వాడేం చెయ్యడు గాని మూసుకొని పదవే అన్నది.
భువిజ మూతి వంకర పెట్టి ఇల్లు చూస్తుంది. పాతకాలం నాటి ఇల్లు. ఇంటి చుట్టూ పరిసరాలు చాలా బాగున్నాయి. ఇల్లు ఎంత ఉందో వరండా అంత ఉంది అన్నట్టు పెద్ద వరండా. వరండాలో ఉయ్యాల బల్ల, చుట్టూ కట్టె సోఫాలు, మామూలు దివానా బల్ల. చూడటానికి ముచ్చటగా మంచిగా ఇరవై మంది ముచ్చట పెట్టుకునేలా ఉంది. భువిజకి ఉయ్యాల చూడగానే ఎగిరి గంతేసినంత పని చేసింది. గబగబా వెళ్ళి అందులో కూర్చుని ఊగుతుంది. బామ్మ, ఒసై కడుపుతోటుండి అలా పరిగెడతావా ఎవరైనా, నీకసలు భయం లేదు అని గద్దించింది. భువిజ, అమ్మమ్మ నేనేమి నీకులా ముసల్దాన్ని కాదు, నాకు ఉయ్యాల అంటే చాలా ఇష్టం. ఉయ్యాల ఊగుతూ అన్నం తినాలంటే ఎంత ఇష్టమో అని చెప్పి మురిసిపోతుంది. భువిజని ముచ్చటగా దేవు బామ్మ చూస్తున్నారు. జానకమ్మ దేవుకి తల్లి తండ్రి యాక్సిడెంట్లో చనిపోయారు. జానకమ్మ గారు దేవుని అపురూపంగా చూసుకుంటారు. జానకమ్మకి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు కొడుకు దేవ్, ఒక కొడుకు శ్రీరామ్. శ్రీరామ్ ఒక కొడుకు కొడుకు శ్రీరామ్ పక్కనే ఉంటాడు. దేవు మేనమామ కూతురు లిఖిత. దేవు తల్లి చనిపోయాక ఏ రోజు దేవుని పట్టించుకోలేదు. కానీ లిఖిత పెరిగి పెద్దవుతుంటే దేవు మీద ప్రేమను పెంచుకుంది. లిఖితకి ఒక తమ్ముడు వాసు. అందరూ ఆ ఊళ్ళోనే ఉంటారు. బాధ బాగా చదువుకుందని సిటీలోనే ఉంటుంది లిఖిత. శ్రీరామ్ పెద్దగా చదువుకోలే, వ్యవసాయం చేస్తాడు. అది దేవు కుటుంబం. దేవుకైతే భువిజని ఉయ్యాలలో కూర్చోబెట్టి తాను ఊపితే బాగు అన్న కోరిక అనిపించింది. కానీ ఇప్పుడు సిక్కు దేవు కదా బయటపడలేదు. భువిజ ఆనందాన్ని చూస్తూ ఉన్నాడు. జానకమ్మ భువిజతో, ఊగింది చాలు కాని పద, నీకు రూము చూపిస్తా, స్నానం చేసి వస్తే కాసింత మెక్కుదువు అని జానకమ్మ అంటే భువిజ, అమ్మమ్మ నువ్వు పుణ్యానికి పెడుతున్నావని ఎలా పడితే అలా తిడతావా, నేనేమి నీ దగ్గర పుణ్యానికి తిననులే, పని చేస్తా అంత మందం అని గొనిగింది. జానకమ్మ, ఈ రోజు నుంచి ఊళ్ళో ఎవడన్నా అడిగితే జానకమ్మ మనవరాలు అని చెప్పు అని జానకమ్మ అంటే భువిజకి నీ వాళ్ళ నేను వాళ్ళకి మనవరాలు అన్నదా పోయి జానకమ్మని కౌగులించుకొని నన్ను నీ మనవరాలుగా చెప్తావా అని బుజ్జి బుజ్జిగా అడిగింది. భువిజ అడిగే విధానానికి జానకమ్మ భువిజ ముఖం మొత్తం ముద్దులు పెట్టి నువ్వు నా ముద్దుల మనవరాలివే అన్నది. ఊళ్ళో ఎవరైనా అడిగితే జానకమ్మ మనవరాలిని అని చెప్పు, వివరంగా అడిగితే నేను చెప్పుకుంటా అని మాట ఇచ్చింది. భువిజ కడుపుతో ఉన్నది అని కూడా ఆలోచించకుండా జానకమ్మని గిరగిరగిరా తిప్పి బల్ల మీద కూర్చోబెట్టింది. ఈ రోజు నుంచి నేను నీ మనవరాలిని, నువ్వు నా అమ్మమ్మవి అంతేగా అని ఆనందంగా అంటుంటే జానకమ్మ, ఒసే పిచ్చి మొఖం దాన, నీ పిచ్చి దొంగల దోల, నన్ను గిరాగిరా తిప్పి నాకు కళ్ళు తిరిగేలా చేశావు కదనే, నన్ను కసిన్ని రోజులు బ్రతకనియ్యి, నా మనవడికి పెళ్లి చెయ్యాలి అని జానకమ్మ అన్నది. భువిజ, నీ మనవడు దుబాయ్లో ఉన్నాడేమో, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చేస్తావు? జానకమ్మ, చేస్తాను, వాడికి పెళ్లి గడియలు బయటపడితే పడే రోజులు వస్తే వాడికి పెళ్లి చేస్తా, అప్పటిదాకా నన్ను బ్రతకని, నువ్వు ఇలా గిరాగిరా తిప్పకు అని జానకమ్మ అంటే భువిజ, సరేలే నిన్ను బంగారంలా చూసుకుంటా, నీ మనవడు వచ్చాక ఆయన చేతిలో పెడతా సరేనా అన్నది. జానకమ్మ భువిజ భువిజ ముఖం చేతిలోకి తీసుకుని మొటికలు మురుస్తూ నన్ను బంగారంలా చూసుకుంటావే అన్నది. భువిజ, మరేం చేద్దాం, నాకెవరు లేరు, నాకు నువ్వు నీకు నేను, నాకని భువిజ పొట్ట మీద చెయ్యి వేసుకుని వీడు పుట్టాక వాడికి నేను అని అన్నది. జానకమ్మ, వాడు అంటున్నావు, మగబిడ్డ పుడతాడా అంటే భువిజ దేవురూపం తలుచుకుంటూ ట్రాన్స్లో అవును నాకు కొడుకే పుడతాడు, వాళ్ళ నాన్నలాగే ఉంటాడు అని ఆనంద బాష్పాలు రాలుపుతుంటే పక్కన దేవుకి జానకమ్మకి ఆ క్షణం దుఃఖం పొంగుకు వచ్చింది. కానీ దేవ్ అక్కడ ఉంటే బాగుండదు అని వెళ్ళిపోయాడు. జానకమ్మ మనవడి బాధని అర్థం చేసుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని నీకు వాడు నాన్న అంటే అంత ఇష్టమా అని అన్నది. భువిజ అవును చాలా మంచివారు అంటూ జానకమ్మతో అమ్మమ్మ పదే పదే ఎవరి రూపం తలుచుకుంటే వారిలాగే బిడ్డ పుడతాది అంటారు నిజమేనా అన్నది. జానకమ్మ అవునే అంటుంటే భువిజ అయితే నా బిడ్డ వాళ్ళ నాన్నలాగే పుడతాడు కదా అని ట్రాన్స్లో అంటుంటే జానకమ్మ అంత బాగుంటాడే వాళ్ళ నాన్న అని అడిగింది. భువిజ కళ్ళు మెరుపుతూ అవును చాలా బాగుంటారు, మంచి గుణం కలిగిన వాడు అన్నది. జానకమ్మ మరి వదిలేసి ఎందుకు పోయాడే అంత మంచివాడు అయితే అని అన్నది. భువిజ జానకమ్మతో అమ్మమ్మ నీకు చెప్పానా ఆయన నన్ను వదిలేసిపోయాడని, ఆయన ఏమీ అనకు, నీతో చెప్పాను చూడు మా ఆయన ముచ్చటి నీ దగ్గర అస్తేను అనుకుంటూ దా రూమ్ చూపిద్దు అని జానకమ్మను లేపి గుంజుకుని పోయింది. జానకమ్మ దేవ్ వస్తే ఎక్కడ ఉంటాడో ఆ రూమే చూపించింది. అందులో ఏమీ లేవులే కానీ రూమ్ మాత్రం దేవుది. ఆ రూమ్ అంటే దేవుకి చాలా ఇష్టం. ఎందుకంటే పెద్ద పెద్ద కిటికీలతో గాలి బాగా వస్తుంది. వెనక పెరడులో మొక్కలు చక్కగా కనిపిస్తాయి. కిటికీలకు తీగ మల్లెలు, విరజాజులు, సన్నజాజులు ఉంటాయి. అవి విరబూసే టైంలో ఆ రూమ్ ఎంత పరిమళ భరితంగా, సహజ సిద్ధంగా చల్లగా ఉంటుంది. అందుకే ఆ రూమ్ దేవుకి ఇష్టం. అది భువికి చూపించింది. ప్రశాంతమైన వాతావరణం కలిగిన ఆ రూమ్ను చూస్తే భువిజకి కూడా ప్రశాంతంగా ఉంది. ఉదయం నుంచి హడావుడిలో ఒళ్ళు పులిసిపోవటం వల్ల ఫ్రెష్గా స్నానం చేసి ఒక నైటీ తగిలించుకొని అలా కాసేపు పడుకుంది. జానకమ్మ మనవడి దగ్గరికి వెళ్ళి, చిన్నపిల్ల, బంగారం లాంటి పిల్ల, నా అనేవారు లేకుండా కూడా ఎంత ఆత్మాభిమానం, ఎంత గట్టిగా అని జానకమ్మ మురిసిపోతుంటే దేవ్, నానమ్మ అది నా జీవితంలోకి రావాలని ఉంది అని దేవ్ అంటే జానకమ్మ, అబ్బో పిల్ల మీద బానే మనసుందేరా నీకు అని అల్లరిగా అన్నది. దేవుకి పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది భువిజని తలుచుకోగానే. ముసిరి మురిసిపోతున్న మనవణ్ణి చూసుకొని జానకమ్మ, ఎప్పుడన్నా సరదాగా ఇద్దరు పెళ్ళాలు అంటే గయ్యిన అనేవాడివి, నా మనవడు ఇద్దరు పెళ్ళాల ముద్దుల మనవడు అయ్యాడుగా అన్నది. దేవ్ జానకమ్మతో, నిజమే నానమ్మ, అసలు నాకు ఇద్దరు పెళ్ళాలు ఉన్నవారిని చూస్తేనే కోపం వచ్చేది, వారి జీవితాలు ఎందుకు అలా అని. ఒక భార్య చక్కటి సంసారం అనుకునేవాడిని, కానీ భువిజని నేను వదులుకోలేకపోయాను, అందుకే ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడును అవుతానేమో అంటుంటే మనవడికి మొటికలు విరిసి, ఇద్దరు బంగారు బొమ్మలురా, ఇద్దరు కూడా నిన్ను అర్థం చేసుకోవటంలో ఒకరికి మించి ఒకరు కనపడుతున్నారు అని మురిపంగా అన్నది. దేవ్ అవనిని భువిజను తలుచుకుంటూ ఫ్రెష్ అయ్యి వేరే రూమ్లో రెస్ట్ తీసుకున్నాడు. భువిజ ప్రశాంతమైన గాలి సువాసన భరితంగా ఉన్న రూమ్లో వెంటనే నిద్రపోయింది. పన్నెండు గంటల రాత్రి సమయంలో దేవ్ భువిజ రూమ్కి వచ్చాడు. భువిజ సుడిపడి కడుపుతో ఉన్న కారణంగా ఆదమరచి నిద్రపోతుంది. అలా ఆమె నైటి చెదిరి దేవ్ మనసుకు మనసు చెలించి వయసు గుర్తొచ్చింది. కానీ ఏం చేస్తాడు, పోయి ఏదైనా చేశాడనుకో గోలగోల చేసి మళ్ళీ అక్కడి నుంచి పారిపోద్ది. ఇంకా చెయ్యవలసినది చాలా ఉన్నది. అందుకే ప్రాణం బిగబట్టుకొని భువిజని కంటి నిండా నింపుకొని తెలవారక ముందే ఎవరూ లేవక ముందే జానకమ్మకు చెప్పి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.